సంగారెడ్డి జిల్లా బజీరాబాద్ మండలంలోని రంజోల్ గ్రామంలోని నిరుపేద కుటుంబంలో ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. Sangareddy district Zaheerabad S I F I R copy కుటుంబ బాధితులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక జర్నలిస్ట్ అడిగినా ఇవ్వలేదు. ఎలాంటి వీడియోలు ఇక్కడ తీయవద్దు అని అన్నారు. దీనికి బాధ్యులు ఎవరు అడుగుతున్న మాజీ జిల్లా staff reporter Mohammed Chand.
District staff reporter Mohammed Chand Pasha. ఒక సొసైటీ కేసు వచ్చింది. మన జహీరాబాద్ పిఎస్ ఎస్ఐ గారు ఉన్నారు. కరెక్ట్గా చెప్తారా లేదా? మరి ఆ, మరి హాస్పిటల్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ డెడ్ బాడీ ఉంది. సార్ అంటున్నారు ఎఫ్ఐఆర్ రాసుకున్నారు, ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తానని మీడియా వాళ్ళకు ఆ, చెప్పారు. మరి ఇస్తారా లేదా? ఒకసారి సార్ తోటి కూడా ఒకసారి కనుక్కుందాము. ఏ విలేజు, ఏ మండల్, ఏ పోలీస్ స్టేషన్, సార్ పేరు మనం కనుక్కుందాం. సార్, మీ పేరు చెప్పండి సార్ ఒకసారి.
Kashinath S I Zaheerabad rural P.
Sir, ఎలా జరిగింది మొత్తం? హాస్పిటల్ ఎన్ని గంటలకు తీసుకొచ్చిర్రు?
పొద్దు ఉదయం ఏడున్నర ఎనిమిది గంటల టైంలో తీసుకు
సార్? ఆ, ఇప్పుడు పేషెంట్ వాళ్ళ మనుషులు ఏమైనా చెప్పిరా సార్?
ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదా? మీరు విలేజ్కి పోయి ఎంక్వైరీ చేసిరా సార్?
చేసి
చేసిరా? అంటే ఇప్పుడు ఈయన ఈయనదే తప్పని చెప్తున్నారా సార్?
అతనికి అతనిగా వేసుకోవడం జరిగింది.
అంటే పోలీసు వాళ్ళకు కూడా కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా సార్?
జీవితంపై విరక్తి లేదు, అలాంటిది ఏం లేదు.
ఏం ఏం లేదు కదా సార్?
ఏం లేదు.
మీ ఏపీఎస్ ఏ మండల్ సార్?
జహీరాబాద్ రూరల్, జహీరాబాద్ మండలం, సంగారెడ్డి district.
ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది? Thank you sir.
నేను Kashinath S I Zaheerabad rural P S.
Sir, కొంచెం లాగా చెప్పండి.
నేను Kashinath S I Zaheerabad rural P S. ఈరోజు ఉదయం మంగళగి జగన్నాథ్ రెడ్డి ఫిర్యాదు ఇచ్చినదేమనగా, వారి తమ్ముడు మంగళగి బక్కారెడ్డి, తండ్రి భీమరెడ్డి, వయసు నలభై సంవత్సరాలు గారు గత మూడు రోజుల క్రితం హైదరాబాద్ నుండి రంజోల్ గ్రామానికి రావడం జరిగింది. అతనికి నలభై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఇంకా వివాహం కాలేదని జీవితంపై మనసు విరక్తి చెంది మనస్తాపంతో రంజోల్ గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వెనుక భాగంలో మామిడి చెట్టుకు క్యాట్ సిక్స్ సీసీ కెమెరాకు ఉపయోగించే క్యాట్ సిక్స్ కేబుల్తో తనకు తానుగా ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. ఇటు విషయమై అతని అన్న మంగళగి జగన్నాథ్ రెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడం జరిగింది.
రంజోల్ విలేజ్లో ఒక వ్యక్తి సొసైటీ చేసుకున్నాడు. చేసుకుంటే ఆల్రెడీగా ఒక ఎస్ఐ గారు వచ్చారు. వచ్చి జహీరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. డెడ్ బాడీని ఆల్రెడీగా ఓకే చేశారు. దానికి ఎస్ఐ గారికి అడిగాము, రిపోర్ట్లో ఏం రాశారు, రిపోర్ట్ కరెక్టా ఉందా లేదా? ఎస్ఐ గారికి అడిగితే రిపోర్ట్ ఇస్తానని చెప్పారు, కానీ రిపోర్టు ఇవ్వలేదు. ఆ డెడ్ బాడీది ఫోటోలు వీడియోలు కూడా తీసుకొని ఇవ్వలేదు.
ఏ రిపోర్ట్లో ఏం రాశారు తెలియాలి కదా. ఆ రిపోర్ట్ ఇవ్వమని చెప్తే ఇస్తా అని చెప్పేసి ఎస్ఐ గారు రిపోర్టు ఇవ్వలేదు. రిపోర్ట్లో ఏం రాసింది తెలియదు కదా. మరి ఇప్పుడు ఆయన సొసైటీ చేసుకున్నాడు పేదవాడు, మరి అతనికి న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా? మరి సొసైటీ చేసుకుంటే మరి ఎందుకు చేసుకున్నాడు, దేని గురించి చేసుకున్నాడు, ఎవరు టార్చర్ చేసిర్రు? ఎవరైనా ఊకనే సొసైటీ చేసుకోరు కదా, ఎవరైనా బాధ పెడితేనే సొసైటీ చేసుకుంటాడు ఆయనే. బినా కారణం లేదైతే సొసైటీ ఎవరు చేసుకోరండి. అవునండి, దీని ఏదో ఒకటి కారణం ఉంది, దీన్ని దాచిపెడుతున్నారు. అది మనకు డీటెయిల్ తెలవాలి. ఎఫ్ఐఆర్ కాపీలో ఏం రాశారు, ఆ ఎఫ్ఐఆర్ కాపీ అడిగాను నేను సీఏ గారికి, ఇస్తానని నాకు హైన్ ఇచ్చిండు. ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. దాంట్లో ఏం రాసింది తెలియాలని కూడా చెప్పాను నేను. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా.